హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుమగుమలాడే చికెన్ సమోసా చేశాను నేను. భలే ఉన్నాయి. ఎలా చేసానో చెప్తాను. ముందు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసాను కదా, ఆయిల్ వేసిన తర్వాత చికెన్ వేసాను. మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసిన తర్వాత చికెన్లో క్యాప్సికమ్ వేసాను. క్యాప్సికమ్ తర్వాత కొత్తిమీర, పుదీనా వేసాను. వేసి కొంచెం అవి మగ్గిన తర్వాత మంచిగా చికెన్ మొత్తం ఉడికిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు వేసి దింపేసాను. దింపేసి చల్లారిన తర్వాత చికెన్ ముక్కలు చూసారా, చేయితోనే చిన్న చిన్న పీసులు చేసుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ ఉంచాను, ఎందుకంటే సమోసాలో ఉల్లిపాయలు బాగుంటాయి, అందుకని ఎక్కువ సమోసా వేసాను. ఇంకోండి చూడండి, ముందే మీకు కలిపి చూపించడానికి అలా చూపిస్తున్నాను. ముందే నేను పిండి కలిపి పెట్టుకున్నాను, మైదా పిండి. ఇంకోండి పలక మోడల్లో కోసాను. కోసి సగానికి కోసి కొంచెం అట్లా పెట్టాను. పెట్టి సమోసాలాగా మడిచాను. మడిచి ముందే ప్యాన్ పెట్టి ఆయిల్ వేడి అవ్వాలని ముందే పెట్టి ఉంచాను. చూడండి సమోసా ఇంగో ఇలా మడిచాను. సమోసా నూనెలో వేయించి గట్టి ఎర్రగా వేయించాను. బాగున్నాయి సమోసా. ఫస్ట్ టైం చేశాను సమోసా నేను. ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్ చేయండి friends. Please like, share, subscribe.